NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం డీవైఓ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి గైడెన్స్, అలాగే ఫిఫ్టీ డేస్ ప్లాన్, యాభై రోజులు ఎలా చదవాలి అనేటువంటి విషయాలతో పాటుగా సిలబస్ని ఏ విధంగా తెలుగులో పొందాలి అనేటువంటి విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో NavaChaitanya Competitions డీవైఈవో ఆన్లైన్ పరీక్షల కోసం నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకుంటే సరిపోతుంది. సో NavaChaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగున జరగాల్సిన డీవైఓ స్క్రీనింగ్ పరీక్ష మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగుకు వాయిదా పడిన నేపథ్యంలో ఇప్పటికే ప్రిపరేషన్ పూర్తి చేసిన వాళ్ళు ఏం చేయాలి, ఇప్పటికే ప్రిపరేషన్ ప్రారంభించినటువంటి వాళ్ళు ఏం చేయాలి, అలాగే ఇప్పుడే ప్రిపరేషన్ ప్రారంభిస్తున్నటువంటి వాళ్ళు ఏం చేయాలి, ఏ పుస్తకాలను చదివితే మంచిది, NavaChaitanya Competitions అందిస్తున్నటువంటి ఆన్లైన్ పరీక్షలను ఏ విధంగా రాయాలి మొదలైనటువంటి విషయాల గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళడం కంటే ముందుగా మీరు ఏ జిల్లా నుంచి ఈ వీడియోని చూస్తున్నారో ఒకసారి మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏ జిల్లా నుంచి ఎక్కువ మంది ఉన్నారో అనేది మేము తెలుసుకునే ప్రయత్నం చేయాలనుకుంటున్నాము. అలాగే ప్రస్తుతం వాయిదా పడినటువంటి నేపథ్యంలో ఈ యాభై రోజులు మీ ప్రిపరేషన్కి ఏ విధంగా హెల్ప్ చేస్తాయి అనేటువంటి భావిస్తున్నారు. ఒకవేళ హెల్ప్ చేస్తాయి అని భావిస్తూ ఉన్నట్లయితే will help అని చెప్పి కామెంట్ చేయండి. అధికారిక ప్రకటన విడుదలైంది. గత కొద్ది రోజులుగా డీవైఓ పరీక్ష పోస్ట్పోన్ అవుతుంది అంటూ మెసేజ్లు ఫార్వర్డ్ అవుతున్నప్పటికీ అధికారిక ప్రకటన విడుదల కాకపోవడం వలన చాలా మంది అభ్యర్థులు ఆందోళన చెందుతూ ఉన్నారు. అయితే వారందరికీ శుభవార్తను వినిపిస్తూ నిన్న ఏపీపీఎస్సీ అధికారికంగా ఒక ప్రెస్ నోట్ను విడుదల చేయడం జరిగింది. సాధారణ ఎన్నికలు, డిఎస్సి పరీక్షలు అభ్యర్థుల కోరిక మేరకు డీవైఓ స్క్రీనింగ్ పరీక్షను మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగుకు వాయిదా వేసినట్లుగా అధికారికంగా ప్రెస్ నోట్ ద్వారా ఏపీపీఎస్సీ సెక్రటరీ వారు తెలియజేయడం జరిగింది. ఎంత సమయం అదనంగా లభిస్తోంది? ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగున జరగాల్సినటువంటి డీవైఓ స్క్రీనింగ్ టెస్ట్ను మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగుకు వాయిదా వేసినటువంటి నేపథ్యంలో అభ్యర్థులకు అదనంగా సుమారుగా నలభై రోజుల సమయం లభించినట్లయింది. అలాగే ఇప్పటి నుంచి చూసుకున్నట్లయితే సుమారుగా యాభై ఐదు రోజుల సమయం ప్రిపరేషన్కి లభిస్తోంది. కాబట్టి డీవైఓ ఉద్యోగం సాధించడమే తమ లక్ష్యమని భావించేటువంటి అభ్యర్థులు వెంటనే ప్రిపరేషన్ ప్రారంభించి సరైన మార్గంలో నడుస్తూ విజయానికి చేరువ కావాలని NavaChaitanya Competitions కోరుకుంటోంది. ఏ పుస్తకాలను చదివితే మంచిది? నిజానికి మంచి స్కోరు సాధించాలి అనేటువంటి భావించేటువంటి అభ్యర్థులు విడివిడిగా పుస్తకాలను సేకరించుకుని చదవాల్సి ఉంటుంది. ఒకవేళ ఇప్పటికే క్రింది తరహా పుస్తకాలు చదువుతున్నటువంటి అభ్యర్థులు తమ ప్రిపరేషన్ వీటితో కొనసాగించడం మంచిది. అయితే ఇప్పుడే ప్రిపరేషన్ ప్రారంభించే అభ్యర్థులు మాత్రం ఈ స్థాయి పుస్తకాలను ఉన్న ఈ తక్కువ సమయంలో చదవడం దాదాపు సాధ్యం కాదు. కాబట్టి ఎటు ఏదైనా ఆల్ ఇన్ వన్ తరహా పుస్తకాలను సేకరించుకుని చదువుకుంటే మంచిది. NavaChaitanya Competitions S and S Publications వారి సహకారంతో డీవైఓ బుక్స్ ప్లస్ ఎగ్జామ్స్ ప్యాకేజ్ను అందిస్తోంది. All in one type of books కావాలి అనుకునేటువంటి అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్లయితే nine six four zero seven one seven four six zero నెంబర్కి కాల్ చేసి వివరాలను తెలుసుకోవచ్చు. మీరు కనుక బిగినర్ అయ్యి ఉండి ఇప్పుడే ప్రిపరేషన్ ప్రారంభిస్తూ ఉన్నట్లయితే all in one type of బుక్స్ని తీసుకుని తక్కువ సమయంలో చేయగలిగినంత ఎక్కువ ప్రిపరేషన్ చేయడం మంచిది.
మిగిలినటువంటి విడివిడిగా పుస్తకాలను కనుక గమనించినట్లయితే కరెంట్ అఫైర్స్ కోసం NavaCHAITANYA Competitions యాప్లో ఉచితంగా లభించేటువంటి కరెంట్ అఫైర్స్ చదువుకుంటే సరిపోతుంది. సో దీనికోసం వచ్చేసి NavaChaitanya ఎగ్జామ్స్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. అందులో free exams, free current affairs P D F package కనిపిస్తుంది. సో దాన్ని మీరు రిజిస్టర్ చేసినట్లయితే అందులో నుంచి మీరు పీడిఎఫ్ రూపంలో కరెంట్ అఫైర్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే గత ప్రశ్నాపత్రాల సరళిని కనుక గమనించినట్లయితే ముఖ్యంగా గ్రూప్ టూ, గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి పరీక్షలు గమనించినట్లయితే ఎక్కువ ప్రశ్నలు కరెంట్ అఫైర్స్ నుంచి ఇస్తున్నట్లుగా మనం గమనించవచ్చు. మనం చదివేటువంటి ఏ పుస్తకంలోనూ దాదాపుగా ఈ బిట్లు ఏవి కూడా కవర్ కావు. చాలా మంది అభ్యర్థులు నేను పెద్ద పెద్ద పుస్తకాలు చదివానండి, ఎగ్జామ్ రాసిన తర్వాత చూస్తే నేను చదివిన పుస్తకంలో నుంచి కనీసం పది బిట్లు కూడా కనిపించలేదు అని చెప్పి అంటూ ఉన్నారు. అటువంటి విద్యార్థులు ప్రస్తుతానికి చేయాల్సినటువంటి పని ఏంటి అంటే ఎక్కువ శాతం ప్రశ్నలు రీసెంట్ ట్రెండ్స్కి అనుగుణంగా వచ్చేటువంటి ప్రశ్నలు అన్నీ కూడా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వారి అఫీషియల్ వెబ్సైట్ నుంచి వస్తున్నట్లుగా గమనించాము. సో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అనేటువంటిది మన కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారికమైనటువంటి వెబ్సైట్. ఈ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే అందులో డే వైజ్ కరెంట్ అఫైర్స్ పెడుతూ ఉన్నారు వాళ్ళు. డే వైజ్ కరెంట్ అఫైర్స్ చాలా చక్కగా కేటగిరీల వారీగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. పాత కరెంట్ అఫైర్స్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని తీసుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో అందువల్ల మీరు ఏం చేయాలి అంటే పిఐబి అని చెప్పి, పిఐబి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అని చెప్పి గూగుల్లో సెర్చ్ చేసి వారి అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి హైదరాబాద్ సెక్షన్లోకి వెళ్ళినట్లయితే మీకు అక్కడ తెలుగులో మీకు కరెంట్ అఫైర్స్ అనేటువంటివి కనిపిస్తూ ఉంటాయి. సో ఈ కరెంట్ అఫైర్స్ కనుక మీరు శ్రద్ధ పెట్టి కనీసంగా మూడు నెలలు, ఎందుకంటే ప్రతిరోజు కనీసం పది పన్నెండు ఆర్టికల్స్ పెడుతూ ఉన్నారు కాబట్టి పాత ఆర్టికల్స్ మొత్తం చదవాలి అన్నట్లయితే కొంచెం కష్టమే. అయినప్పటికీ అభ్యర్థులు ఇందులోంచి ఖచ్చితంగా బిట్లు వస్తున్నాయి అనేటువంటి పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి తప్పకుండా ఏం చేస్తారంటే కనీసం రోజుకు ఒక రెండు గంటల సమయం అయినా కూడా ఈ పిఐబి వెబ్సైట్ కోసం కేటాయించేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో రెండు గంటల సమయం కేటాయించి కనీసం రోజుకు ఒక పది నుంచి పన్నెండు ఆర్టికల్స్ కనుక చదువుకుంటూ వెళ్ళినట్లయితే కనీసంగా ఒక మూడు నెలల గతంలో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ అన్నింటినీ కూడా మీరు క్విక్గా రివిజన్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. సో తప్పకుండా దీన్ని రివిజన్ చేస్తారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాము. సో కరెంట్ అఫైర్స్ కోసం NavaCHAITANYA Competitions యాప్లో ఉచితంగా లభించేటువంటి కరెంట్ అఫైర్స్తో పాటు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వారి వెబ్సైట్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ చదివితే సరిపోతుంది. జనరల్ సైన్స్ కోసం వచ్చేసి సిబిఎస్ఈ స్కూల్ బుక్స్ ని చదివితే మంచిది. అలాగే జీబీకే పబ్లికేషన్స్ కానీ విన్నర్ పబ్లికేషన్స్ కానీ పుస్తకాలు మార్కెట్లో ఉన్నాయి, అవి బాగున్నాయి. సో వాటిని కొనుగోలు చేసి చదువుకోవచ్చు. ఇండియన్ హిస్టరీ కోసం సీనాయి గారి పుస్తకము, అలాగే ఏపీ హిస్టరీ కోసం వచ్చేసి జోగినాయుడు గారి పుస్తకం బాగుంటాయి. Indian geography disaster management subject కోసం రమణరాజు గారి జాగ్రఫీ పుస్తకం బాగుంది, అది తీసుకుని చదువుకుంటే బాగుంటుంది. అలాగే ఇండియన్ పాలిటీ కోసం లక్ష్మీకాంత్ గారి పుస్తకం కానీ కృష్ణ ప్రదీప్ గారి పుస్తకం కానీ బాగున్నాయి. ఇవి రెండిట్లో ఏదైనా ఒకటి సేకరించుకుని చదువుకునే ప్రయత్నం చేయవచ్చు. ఇండియన్ ఎకానమీ కోసం చిరంజీవి గారి పుస్తకం అందుబాటులో ఉంది. సో విపత్తుల నిర్వహణ, సుస్థిర అభివృద్ధి, లాజికల్ రీజనింగ్ ఈ సబ్జెక్టుల కోసం ఏది అందుబాటులో దొరికినా కూడా మీకు ఆ పుస్తకాలు సేకరించుకుని చదువుకుంటే సరిపోతుంది. సో ఇలా విడివిడిగా పుస్తకాలను తక్కువ సమయంలో చదవగలుగుతామా? ఖచ్చితంగా చదవలేరు. ఒక జాగ్రఫీ రమణరాజు గారి పుస్తకాన్ని తీసుకుంటే సుమారుగా ఎనిమిది వందల పేజీలు కనిపిస్తూ ఉంటుంది. కనుక ఈ తరహా పుస్తకాలు ఇప్పటికే మేము గతం నుంచి ప్రిపరేషన్లో ఉన్నాము, ఆల్రెడీ చదివేశాము అనేవారు మాత్రమే ఎంచుకోవాలి.
ఇప్పుడే ప్రిపరేషన్ మొదలు పెడుతున్నాము అనుకునేటువంటి అభ్యర్థులు ఈ తక్కువ సమయంలో వీటిని చదవడానికి అవకాశం ఉండదు కాబట్టి all in one type of books ఏవైనా సేకరించుకుని వాటిని ఫాలో అయితే సరిపోతుంది. అయితే all in one type of books తో పాటుగా పై సబ్జెక్టు నుంచి ఏవైనా రెండు మూడు పుస్తకాలైనా కనీసం తీసుకుని చదవడం ద్వారా మెరుగైన స్కోర్ని సాధించేటువంటి అవకాశం ఉంటుంది. జనరల్గా all in one type of book ఏవైనా కూడా తీసుకున్నా మనకి సుమారుగా ఒక సిక్స్టీ పర్సెంట్ మాత్రమే న్యాయం చేయగలుగుతాయి. మొత్తం అన్ని సబ్జెక్టులని తక్కువ పేజీల్లో కుదించి ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఇంపార్టెంట్ ఏరియాస్ మాత్రమే పరిమితం అవుతూ ఉంటారు కాబట్టి ఒక సిక్స్టీ పర్సెంట్ మాత్రమే న్యాయం చేయగలుగుతాయి. మీరు కనుక అదనంగా ఏవైనా జాగ్రఫీకి ఏదైనా రమణరాజు గారి పుస్తకం అదనంగా యాడ్ చేసుకున్నానని, లేదంటే పాలిటీ కోసం మీరు లక్ష్మీకాంత్ గారి పుస్తకాన్ని చదువుతున్నానని, ఇలా ఒకటి రెండు పుస్తకాలు అదనంగా కనుక మీరు చదవడం మొదలుపెట్టినట్లయితే కొంచెం స్కోర్ను మెరుగుపరుచుకునేటువంటి అవకాశం ఉంటుంది. ప్రిలిమ్స్తో పాటు మెయిన్స్కి ప్రిపరేషన్ చేయడం మంచిదేనా? సో ప్రిలిమ్స్ పూర్తయ్యే వరకు మెయిన్స్ ఆలోచన దాదాపుగా తెచ్చుకోవడం అనవసరం. ఎందుకంటే ప్రిలిమ్స్ జరిగిన తర్వాత మెయిన్స్కి కనీసంగా యాభై రోజుల పైనే సమయం ఉంటుంది. ఎడ్యుకేషన్ పేపర్ టూ మరియు పేపర్ త్రీ మొత్తంగా వంద చాప్టర్లతో కూడినటువంటి సబ్జెక్టులు ఇవి రెండు కూడా. సో వాటిని చదవడానికి రోజుకు ఒక రెండు చాప్టర్ల చొప్పున లెక్కేసుకున్న యాభై రోజులు కనీస సమయం సరిపోతుంది. పైగా కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ముందు ప్రిలిమ్స్ మీద దృష్టి పెట్టి ప్రిలిమ్స్ పూర్తయింది అన్న తర్వాత మాత్రమే మెయిన్స్ గురించి ఆలోచించడం మంచిది. NavaCHAITANYA Competitions ఎగ్జామ్స్ అందిస్తోందా? చాలా మంది చేసే తప్పు గుడ్డెద్దు చేలో పడినట్లు ఏదో ఒక పుస్తకాన్ని తీసుకుని చదువుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. ఏ పరీక్ష రాయకుండా డైరెక్ట్ గా ఫైనల్ పరీక్షకు మాత్రమే వెళ్ళడం వలన సహజంగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. మనం ఏ రోజు ఏ టాపిక్ చదివినా ఆ టాపిక్ పై కనీసం ఒక పాతిక ఆబ్జెక్టివ్ ప్రశ్నలు ఒక పరీక్షలాగా రాయడానికి ప్రయత్నించినట్లయితే మన ప్రిపరేషన్ స్థాయి ఎలా ఉంది అనేది అర్థమవుతుంది. క్వాలిటీ పరీక్షలను అందించేటువంటి యాప్ను ఎంచుకోగలిగినట్లయితే వారి ఇంపార్టెంట్ ఏరియాలు అన్నీ కూడా కవర్ చేస్తూ ఇస్తారు కాబట్టి ఒకవేళ మనం కొన్ని బిట్స్ తప్పు చేసినా ఆయా ఏరియాలకు వెళ్ళి రివిజన్ చేసుకున్నట్లయితే మరింత పట్టు మనకి వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ప్రతిరోజు పరీక్షలను రాస్తూ ఉంటే ఫైనల్ ఎగ్జామ్లో రెండు మూడు ఆప్షన్ల మధ్య కన్ఫ్యూజన్ వంటిది ఏర్పడక చక్కగా కాన్ఫిడెంట్గా సమాధానాలు గుర్తించగలుగుతూ ఉంటాము. సో NavaCHAITANYA Competitions డీవైఈఓకి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను దృష్టిలో ఉంచుకుని క్వాలిటీ ప్రశ్నలతో పరీక్షలను అందిస్తోంది. మా ప్రశ్నాపత్రాలు ప్రస్తుత ట్రెండ్కి తగినట్లుగా మల్టిపుల్ క్వశ్చనింగ్తో ఎక్కువ ప్రశ్నలు ఉంటూ ఉంటాయి. మనం కొన్ని ప్రశ్నలు ఇక్కడ ఉదాహరణగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత మా పరీక్షల గురించి మరి కాస్త వివరాలను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో మొత్తంగా డీవైఓకి ప్రిపేర్ అవుతూ ఉన్నటువంటి అభ్యర్థులు ఒకవేళ సీరియస్ గా మంచి ఎగ్జామ్స్ కోసం కనుక మీరు చూస్తూ ఉన్నట్లయితే వెయ్యి రూపాయలు చెల్లించి నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ ద్వారా ఆన్లైన్ పరీక్షలు రాసేటువంటి అవకాశాన్ని NavaCHAITANYA Competitions కల్పిస్తోంది. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి nine six four two seven one seven four six zero number కానీ లేదా nine six four zero seven one seven four six zero number కానీ నేరుగా కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకుని మన ఎగ్జామ్స్ అలాగే బుక్స్ కూడా తెప్పించుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో మనం ఇక్కడ కనుక స్క్రీన్ మీద కనుక కనిపించిన గమనించినట్లయితే కొన్ని ప్రశ్నలు కనిపిస్తూ ఉన్నాయి. సో మనం ట్రెండ్కి తగినట్లుగా ఏ విధంగా ఇస్తూ ఉన్నాము అనేటువంటిది. ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే క్రింది జతలను పరిశీలించండి అని చెప్పి ఏబిసిడి నాలుగు జతలు ఇచ్చారు.
సరైన సమాధానం ఎంచుకోండి అన్నారు. అందులో ఆప్షన్స్ ఇలా డిఫరెంట్ గా కనిపిస్తున్నాయి. ఒకే ఒక సరైన జత కలదు. సో ఆ నాలుగిట్లో ఏదో ఒకటి మాత్రమే సరైన జత అట, మిగిలినవన్నీ కూడా సరికాని జతలట. అంటే మనం నాలుగు ఆప్షన్ల మీద పట్టు తెచ్చుకోగలిగినప్పుడు మాత్రమే, నాలుగు ఆప్షన్లు మనకి తెలిసినప్పుడు మాత్రమే కరెక్ట్ ఆన్సర్ని గుర్తించగలుగుతాం. అలాగే రెండో ప్రశ్న కూడా అలానే కనిపిస్తుంది. సో ఏబిసిడి అనేటువంటి నాలుగు ఆప్షన్లు, నాలుగు పద వాక్యాలు ఇవ్వడం జరిగింది. సో దాంట్లో ఏది సరైంది సరికాంది అనేటువంటి కాంబినేషన్ లో మనకి డిఫరెంట్ ఆప్షన్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే థర్డ్ క్వశ్చన్ తీసుకున్నట్లయితే ఏబిసి, అక్కడ మూడు వాక్యాలు ఇవ్వడం జరిగింది. మూడు వాక్యాల మీద మల్టిపుల్ ఆప్షన్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. సో అలాగే లాస్ట్ క్వశ్చన్ వచ్చేసి రెండు ఆప్షన్లు, రెండు వాక్యాలను తీసుకుని దాని మీద మల్టిపుల్ గా క్వశ్చనింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ మల్టిపుల్ క్వశ్చనింగ్ ఉన్నటువంటి ప్రశ్నల వల్ల, ప్రశ్న పత్రాల వల్ల మనకు వచ్చేటువంటి బెనిఫిట్ ఏంటంటే ఒక ప్రశ్న సుమారుగా మూడు నాలుగు పాయింట్లు కవర్ చేయగలుగుతుంది. అంటే ఒక ప్రశ్నకి మనం సరైన సమాధానం గుర్తించాలి అంటే కనీసం మూడు నాలుగు పాయింట్ల మీద మనకు పట్టు ఉండాలి. అలాగే మనం ఇచ్చేది అక్కడ ట్వంటీ ఫైవ్ బిట్స్ అన్నట్లుగా కనిపించినప్పటికీ ఒక్కొక్క ప్రశ్న మరి ఒక నాలుగు బిట్లకు సమానం అవుతుంది. కాబట్టి సుమారుగా ఈ ట్వంటీ ఫైవ్ బిట్స్ కనుక మనం శ్రద్ధగా కనుక గమనించినట్లయితే సుమారుగా ఫిఫ్టీ ప్లస్ పాయింట్ మీద మనకు అవగాహన అనేటువంటిది ఏర్పడేందుకు అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మల్టిపుల్ క్వశ్చనింగ్ అనేటువంటిది ప్రస్తుతం ట్రెండ్ అయిపోయింది. మనం group two, group one exams కనుక చూసినట్లయితే ఒక్కొక్క ప్రశ్న దాదాపుగా పేజీ నిండిపోయేటువంటి పరిస్థితి కనిపించింది. సో ఎప్పుడు కూడా మనం ప్రిపేర్ అయ్యేటువంటి సందర్భంలో ఇలాంటి మల్టిపుల్ క్వశ్చనింగ్ ద్వారానే మనం కనుక మనల్ని మనం టెస్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగినట్లయితే డెఫినెట్గా ఫైనల్ ఎగ్జామ్ ఏ ట్రెండ్లో ఉంటుందో అదే ట్రెండ్లో మనం ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి కొంచెం విజయావకాశాలు మెరుగుపడేందుకు అవకాశం ఉంటుంది. నూటికి నూరు శాతం హామీ ఇవ్వగలుగుతాం. మా ఎగ్జామ్స్ అన్ని కూడా దాదాపుగా ఈ విధంగా మల్టిపుల్ క్వశ్చనింగ్ తోనే ఉంటూ ఉంటాయి. సో మల్టిపుల్ క్వశ్చనింగ్ తో ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ డెప్త్ గా ప్రిపేర్ అయితే మాత్రమే మనం ఎగ్జామ్ లో మన ఎగ్జామ్స్ లో స్కోర్ సాధించేందుకు అవకాశం ఉంటుంది. నమ్మకంగా చెప్పగలుగుతాము, మన ఎగ్జామ్ లో మంచి స్కోర్ సాధిస్తూ ఉన్నారు అంటే ఖచ్చితంగా ఫైనల్ ఎగ్జామ్ లో వాళ్ళు విజయం సాధించేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఇక మనం విషయంలోకి వెళ్దాము. ప్రస్తుత వీడియోలో మనం డీవైఈవో ఎగ్జామ్స్ సంబంధించి new exam batch fifty days plan ని మనం అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో ఈ ఎగ్జామ్స్ అన్ని కూడా NavaChaitanya ఎగ్జామ్స్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని దానిలో రాయొచ్చు. సో డీవైఈవో ప్రిలిమ్స్ ప్రిలిమ్స్ పరీక్ష వాయిదా పడినటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ డీవైఈవో రెండు వేల ఇరవై నాలుగు పరీక్షకు సిద్ధమవుతున్నటువంటి అభ్యర్థులు తమ ప్రిపరేషన్ పరీక్షించుకోవడంతో పాటుగా చక్కని ముఖ్యమైనటువంటి బిట్స్ ని క్విక్ గా రివిజన్ చేయడానికి సహకరించేలాగా మూడు వందల ఆన్లైన్ పరీక్షల్ని NavaChaitanya Competitions అందిస్తోంది. సో మొత్తంగా మూడు వందల ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటి మీకు యాక్టివేట్ అవుతాయి. ఈ ప్రిలిమ్స్ సిలబస్ మీద దాదాపుగా రెండు వందల online exams, chapter wise online exams అందుబాటులో ఉంటాయి. అలాగే మెయిన్స్ సిలబస్ అంటే పేపర్ టూ, పేపర్ త్రీకి సంబంధించినటువంటి సిలబస్ మీద వంద చాప్టర్ వైజ్ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉంటాయి. అంటే ప్రిలిమ్స్ కి సంబంధించినటువంటి సిలబస్ రెండు వందల ఎగ్జామ్స్ లో కవర్ చేయబడుతుంది. అలాగే మెయిన్స్ కి సంబంధించినటువంటి సిలబస్ ఒక వంద ఎగ్జామ్స్ లో కవర్ చేయబడుతుంది. సో మొత్తంగా ఈ package prelims plus mains package అని చెప్పి భావించవచ్చు. సో ఈ ప్రిలిమ్స్ ప్లస్ మెయిన్స్ ప్యాకేజీ తీసుకున్నట్లయితే NavaChaitanya exams app, NavaChaitanya competitions exams, N C exams app ద్వారా మీరు ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఒకవేళ మీ కంప్యూటర్ అందుబాటులో ఉంది అంటే పైన కనిపిస్తున్నటువంటి చిరునామా exams dot NavaChaitanya dot net వెబ్సైట్లోకి వెళ్ళి కూడా అక్కడ మీరు పరీక్షలు రాసుకోవచ్చు. సో దాదాపు ఇప్పుడే పరీక్షలన్నీ కూడా అప్డేట్ చేయడం జరిగింది కాబట్టి మీకు నచ్చినటువంటి పరీక్ష నచ్చిన సమయంలో రాసుకోవచ్చు. మేము కూడా ఒక షెడ్యూల్ ఇస్తూ ఉన్నాము. ఈ షెడ్యూల్ ఫాలో అవుతూ యాభై రోజుల్లో మొత్తం సిలబస్ని కవర్ చేసేలాగా మీరు ఎగ్జామ్స్ రాసుకునే వెసులుబాటు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో పరీక్ష రాసిన వెంటనే రిజల్ట్తో పాటుగా ప్రతి ప్రశ్నకి సరైన సమాధానం ఏంటి అనేది తెలియజేయబడుతుంది. అలాగే ప్రతి పరీక్షకి ర్యాంక్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సబ్జెక్టుల వారీగా మీరు సాధించినటువంటి స్కోర్తో పాటుగా మీ మిత్రుల మధ్య మీ పోటీ ఎలా ఉంది అనేటువంటి తెలుసుకునేలాగా ర్యాంక్ షీట్ అనేటువంటి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు యాప్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. ఒకసారి పాజ్ చేసి ఆ యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో తెలుసుకుని యాప్ని డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. అలాగే ఇంటి దగ్గర కూర్చొని చదువుకుంటున్నాను, నాకు పీడిఎఫ్లో ఏదైనా ఉంటే బాగుంటుందా అని అడిగేటువంటి అభ్యర్థుల కోసం ఒక ఐదు గ్రాండ్ టెస్ట్లు మాత్రం పీడిఎఫ్లో ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ సిరీస్ అయితే పీడిఎఫ్లో ఉండదు, అంటే చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఏవి కూడా పీడిఎఫ్లో ఇవ్వట్లేదు. కానీ జస్ట్ ఒక ఐదు గ్రాండ్ టెస్ట్లు మాత్రం ఒక వంద రూపాయలు చెల్లించి పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకుని అవసరమైతే ప్రింట్ తీసుకుని దగ్గర పెట్టుకుని ఆ గ్రాండ్ టెస్ట్ల రూపంలో రాయాలనుకుంటే రాసుకోవచ్చు. సో మొత్తంగా ఐదు గ్రాండ్ టెస్ట్లు మాత్రం సరిపోతాయి. పీడిఎఫ్లో కావాల్సిందే నాకు అనుకున్నట్లయితేనేమో హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది యాప్లో. అలా కాదు, నేను ఇంటి దగ్గర కూర్చొని చదువుకుంటున్నాను, నేను ఆన్లైన్లోనే ఎగ్జామ్స్ రాసుకుంటాను, నాకు కాంపిటీషన్ తెలియాలి, పోటీ తెలియాలి అని అనుకున్నట్లయితే చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో త్రీ హండ్రెడ్ ఎగ్జామ్స్ అన్నాం కదా, సో త్రీ హండ్రెడ్ ఎగ్జామ్స్ మీకు థౌజండ్ రూపీస్ అవుతుంది. యాప్లోకి వెళ్ళండి. ఈ రెండు రకాలైనటువంటి ప్యాకేజీలు యాప్లో అందుబాటులో ఉంటాయి. సో మొత్తంగా మీకు ఒకసారి ఇక్కడ సిలబస్ షీట్ కనుక చూసినట్లయితే first pre grand test. Pre grand test అంటే ఇప్పటికిప్పుడు ఎగ్జామ్ జరిగితే మనం ఎంత స్కోర్ సాధించగలుగుతామనేది తెలుసుకోవడం కోసం మనం ఒక గ్రాండ్ టెస్ట్ని ఫ్రీగా ఇవ్వడం ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో వచ్చేసి ముప్పయో తారీఖున ఇది రాసుకోమని చెప్పి మేము సజెస్ట్ చేస్తున్నాము. సో ఆల్రెడీ ఎగ్జామ్ యాక్టివ్గా ఉంది. సో నెక్స్ట్ చాప్టర్ వైజ్ పరీక్షలు, స్క్రీనింగ్ టెస్ట్ కోసం ఉన్నటువంటి చాప్టర్ వైజ్ పరీక్షలు ఇక్కడ టెస్ట్ నెంబర్ ఉంది, అలాగే డేట్ కనిపిస్తుంది, అలాగే సిలబస్, చాప్టర్, ఆ టాపిక్ ఇది కూడా కనిపిస్తుంది. సో ఇక్కడ గమనించినట్లయితే practice test number one, one two three four ఈ నాలుగు టెస్టులు ఒకటో తారీఖున రాయండి అని చెప్పి సజెస్ట్ చేస్తున్నాం. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ప్రిపరేషన్ ప్రారంభించండి. ఏప్రిల్ ఒకటో తారీఖున నాలుగు పరీక్షలు రాయండి అని చెప్పి అంటున్నాం. సో నాలుగు రాయండి అని అంటే అర్థం ఏంటి? ఆ నాలుగుకి సంబంధించినటువంటి సిలబస్ని పర్ఫెక్ట్గా చదివి ఆ నాలుగు పరీక్షలు రాయండి అని చెప్పి అర్థం. సో ఇందులో కనుక మీరు గమనించినట్లయితే ఫస్ట్ టెస్ట్ వచ్చేసి ప్రమాణాలు కొలతలు ఆ టాపిక్ మీద ఉంటుంది. రెండో ప్రాక్టీస్ టెస్ట్ వచ్చేసి శుద్ధగతిక శాస్త్రము గతి శాస్త్రము. సో అది జనరల్ సైన్స్ కి సంబంధించినటువంటి టాపిక్స్ అర్థమవుతున్నాయి మనకి. సో మూడో టెస్ట్ వచ్చేసి గురుత్వ కేంద్రము స్థిరత్వం, నాలుగో టెస్ట్ వచ్చేసి గురుత్వాకర్షణ, ఐదో టెస్ట్ వచ్చేసి బలము ఘర్షణ. ఈ విధంగా మీరు గమనించినట్లయితే మొత్తం టెస్టులకు సంబంధించి ఏ టెస్ట్ దేని మీద ఉంది అనేటువంటి సిలబస్ క్లియర్ గా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కెమిస్ట్రీకి సంబంధించినటువంటి విభాగాలు కనిపిస్తున్నాయి. సో ఇక్కడ చూడండి, ఇరవై ఒకటి నుంచి మనం గమనించినట్లయితే బ్రిటిష్ వారి పరిపాలన, సార్వభౌమాధికారము, ఆర్థిక విధానాలు, పరిపాలనా సంస్కరణలు, అంటే మనకి ఇది హిస్టరీకి సంబంధించినటువంటి టాపిక్. అలాగే ఇరవై మూడో టెస్ట్ కూడా British East India Company governor generals. So ఇది మనకి హిస్టరీకి సంబంధించినటువంటి ప- పరీక్షలు. సో ఈ విధంగా మనకి జనరల్ సైన్స్ మీద ఉంటాయి, జనరల్ హిస్టరీ మీద ఉంటాయి, అలాగే మొత్తం అన్ని సబ్జెక్టులు కూడా కవర్ చేయబడుతూ ఉంటాయి. సో మీకు ఇక్కడ స్క్రీన్ మీద వివిధ రకాలైనటువంటి సబ్జెక్టులన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో సైన్స్ అండ్ టెక్నాలజీ కనిపిస్తుంది, అలాగే హిస్టరీకి సంబంధించినటువంటి టాపిక్స్ కనిపిస్తున్నాయి. సో పర్యావరణము, సహజ వనరులు అంటే ఇది సస్టైనబుల్ డెవలప్మెంట్, అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించినటువంటి ప- ఆ, పరీక్షలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ఒప్పందాలు అటాయి. సో ఇలాగా మీరు ప్రతి టాపిక్కి సంబంధించి, I mean ప్రతి టెస్ట్కి సంబంధించినటువంటి సిలబస్ ఏ విధంగా ఉంది అనేది మనం గమనించవచ్చు. ఇక్కడ గమనించినట్లయితే తొంభై ఆరు భారతదేశ ఉనికి మరియు క్షేత్రీయ అమరిక అంటే జాగ్రఫీ అన్నమాట. సో మొత్తం అన్ని సబ్జెక్టులని కవర్ చేయడం జరిగింది. నూటికి నూరు శాతం నమ్మకంగా చెప్పగలుగుతాను, ఖచ్చితంగా మనకి ఇచ్చినటువంటి సిలబస్లో కవర్ చేయాల్సినటువంటి ప్రతి టాపిక్ని కూడా మీకు ఇక్కడ కవర్ చేసి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో మీరు అలా చేయాల్సిందల్లా ఏంటంటే మంచి ప్రామాణిక పుస్తకాలు సేకరించాలి, లేదా మీకు అందుబాటులో ఉన్నటువంటి పుస్తకాలను సేకరించుకోవాలి. మేము ఇచ్చినటువంటి ఈ టాపిక్ని తూచా తప్పకుండా ఆ రోజు ఆ టాపిక్ని పర్ఫెక్ట్గా చదవడము అనేటువంటి దాంతో పాటుగా మనం ఇచ్చినటువంటి ఎగ్జామ్స్లో ట్వంటీ ఫైవ్ బిట్స్లో అట్లీస్ట్ ట్వంటీ మార్క్స్ తెచ్చుకునేలాగా కనుక మీరు ముందుకు వెళ్ళగలిగారు అన్నప్పుడు ఖచ్చితంగా విజయం సాధించేందుకు అవకాశం జరు లభిస్తుంది మీకు. సో గమనించినట్లయితే మీకు history history economy, geography, polity మొత్తం అన్ని కూడా కవర్ అవుతున్నాయి. మొత్తంగా రెండు వందల ఎగ్జామ్స్లో మీకు ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి సిలబస్ మొత్తం కూడా ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు అంటే మే ఇరవయో తారీఖుకి పూర్తవుతుంది. ఒక ఐదు రోజుల ముందుగానే మీ సిలబస్ని పూర్తి చేసేటువంటి బాధ్యత మేము తీసుకుంటూ ఉన్నాము. అయితే ఇంకా కొంచెం ఎక్కువ రివిజన్ చేయాలనుకుంటున్న వాళ్ళు కొంచెం ముందుగా కూడా రాసుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాలుగు ఎగ్జామ్స్ రాయండి పర్ డే అని చెప్పి అన్నాం కదా. సో లేదు సార్ నేను ఐదు ఎగ్జామ్స్ రాయగలుగుతాను, ఐదు టాపిక్స్ చదవగలుగుతాను అనుకున్న వాళ్ళకు కూడా యాక్సెస్ ఉంటుంది. ఎందుకంటే రెండు వందల ఎగ్జామ్స్ ఒకేసారి యాక్సెస్ ఇచ్చేస్తూ ఉన్నాము. సో ఏ చాప్టర్ ఎప్పుడు చదువుకున్నా ఆ చాప్టర్ మీద ఎగ్జామ్ మీరు రాసేసుకోవచ్చు. సో కాబట్టి మీరు ముందుగా చదువుకుంటాను అంటే ముందుగా చదువుకోవచ్చు. నెమ్మదిగా చదువుతాను అని మాత్రం అనకండి, ఎందుకంటే ఉన్నది టైము చాలా తక్కువ. మనం యాభై రోజులకి కరెక్ట్గా సిలబస్ షెడ్యూల్ ఇచ్చాము. సో నేను ఇంకా నెమ్మదిగా చదువుతాను, మూడు చాప్టర్లు చదవగలుగుతాను, రెండు చాప్టర్లు చదవగలుగుతాను అంటే సుమారుగా మీరు చదవడం మానేయడం బెటర్. ఎందుకంటే మొత్తం చాప్టర్లు ఒకసారి కూడా చదవకుండా ఎగ్జామ్కి వెళ్ళి మనం ఏదో డీవైఓ ఎగ్జామ్ కొట్టేయడము సాధ్యమైతే కాదు. సో ఇక మెయిన్స్కి సంబంధించి కూడా ఎగ్జామ్స్ ఇస్తాము అని చెప్తున్నాం కదా. సో చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్, మెయిన్స్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా మీకు అందుబాటులో కనిపిస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు మెయిన్స్కి సంబంధించి యాక్టివేట్ అయ్యేటువంటి ఎగ్జామ్స్ అనమాట. ఇందులో కూడా మనం మొత్తం అన్ని టాపిక్స్ని కవర్ చేయడం జరిగింది. Education paper two, education paper త్రీకి సంబంధించి ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ని మనం కవర్ చేయడం జరిగింది. సో ఆ టాపిక్కి సంబంధించి మొత్తంగా మనం హండ్రెడ్ చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ అనేటువంటివి ఇస్తూ ఉన్నాము. సో ఈ చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ కూడా ఈ ప్యాకేజ్లో భాగంగా మీకు యాక్టివేట్ అవుతాయి. సో దీన్ని బట్టి మీరు ఇందాక అన్నట్లుగా ప్రిలిమ్స్ ప్లస్ మెయిన్స్ రెండింటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ యాక్టివేట్ అవుతున్నాయి అని భావించి ఈ ప్యాకేజ్ మీరు తీసుకోవచ్చు. ఓకేనా? ఇంకేదైనా డౌట్ ఉంది అన్నట్లయితే ఇక్కడ కామెంట్ రూపంలో తెలియజేయచ్చు, లేదంటే nine six four zero seven one seven four six zero అనే నెంబర్కి మీరు నేరుగా కాంటాక్ట్ చేసి మమ్మల్ని తెలుసుకునేటువంటి, మీరు ఉన్నటువంటి డౌట్లను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. Thank you.